చూడు, ఎండలో నిలబడుకోవాలి, మాకు నీళ్ళు లే, బిందికి పట్ల నీళ్ళు లేకుండా అట్లా అయిపోతున్నాము. పనికి పోయే పనిలే, పాటికి పోయే పనిలే, నీళ్ళు తెచ్చుకుంటే పనిలే, పనులకు పోతే నీళ్ళు లే, మబ్బు కొస్తాము. నీళ్ళు లేకుండా పరిస్థితులు అట్లున్నాయి. మాకు అన్ని సౌకర్యాలు చేయాలి స్వామి మాకు. అన్ని అన్ని సౌకర్యాలు చేయాలి. నీళ్ళు వచ్చేట్టు చేస్తేనే మాకు అన్ని చేస్తాం మేము కూడా. మాకు మంచి చేస్తేనే మేము మంచి అయ్యో మాకు నీళ్ళు తెచ్చినాం చెప్తే అన్ని రెడీ చేసి.
అతిపల్లి రోజమ్మ.
ఉండు ఉండు నేను ఓకే.
రోజా మాదిగపల్లి. మాకు నీళ్ళ సౌకర్యం లేదు, రోడ్ల సౌకర్యం లేదు. అంతా వచ్చి ఓట్లు వేయించుకోబోతారు, ఏది చేయరు. ఇట్లా అగసాట్లు పడి సస్తా అన్నాము. పని పాటలు లేకుండా ఈ నీళ్ళ గురించి కష్టాలు పడుకొని మాకు నీళ్ళ సౌకర్యం ఎవరు చేపిస్తారో, రోడ్లు కన్నా ఏపిచ్చి అన్ని ఎవరు చేస్తారో వాళ్ళకే ఓటేస్తాం.
మాదిపల్లి. కనమక్క. మాకు నీళ్ళు సౌకర్యం లేదు. ఊరు సౌకర్యం ఏమీ లేదు సార్. నీళ్లు లేవు, ఈదులే ఏమి ఊరు సౌకర్యాన్ని ఏం పట్టి ఇబ్బంది పడతా ఉండాము. అమ్మా పిల్లలకి నీళ్ళు లేక అగసాట్లు పడుకొని కొట్టుకొని చస్తా ఉన్నాం. చూసే వాళ్ళకి వేస్తాము. అంతే. మా ఈదులు ఉన్నాయా? రాళ్ళు పెట్టుకొని వస్తా ఉండాము. కాలువలు బాగుంది, కాలువలు. ఇప్పుడు రెండు లైన్లో మీరు పోతా ఉండేది. రెండు లైన్లు బాగా
యాడా
పక్కకు రాకుండా మళ్ళీ సైడ్లో.
ఈరోజు మాదిగపల్లి గ్రామము కీలపట్ల పక్కనే ఉండేది, పలమనేరు కట్టి దగ్గరలో. ఈ మాదిగపల్లి గ్రామం అని కాదు, ఈ పలమనేరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలు నీటి సమస్యల మయమైపోయినాయి. రెండు బిందెల నీళ్ళకి పనులన్నీ వదిలేసి రెండు బిందెలకి ఇందాక ఒక 50-60 మంది బిందెలతో కొట్టుకునింది మనం వైనం చూసినాం. తప్పకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల ముందరే చెప్పినాం, కౌండిన్య నదిలో నీళ్లు వేస్ట్ చేయమాకండి, దాన్ని అన్ని చెరువులకి డంపింగ్ చేయండి అని మన అమర్నాథ్ రెడ్డి గారికి చెప్పినాము. అదేవిధంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారికి చెప్పినాము. ఇద్దరును చెరువులకు అన్నిటికీ నీళ్లు డంపింగ్ చేయడంలో చాలా వరకు విఫలమైనారు.
వీళ్ళు నీళ్లు ప్రతి ఊర్లో రెండు బిందెల గురించి కొట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా ఆవుల పరిస్థితి ఏం కావాలా? వాములు వాములు కసు వేసుకొని ఉంటే మేము ఆ కాలంలో. ఇప్పుడు ఒక కట్ట కసు కొనుక్కొని కాల కడుపు ఆవులకి రెండు బిందెల నీళ్ళతో ఆవులకి ఎట్లా తాపేది నీళ్లు? బిడ్డలకే నీళ్ళు ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నారు. మీరు చూడొచ్చు, బిందెలు పెట్టుకొని ఎక్కడ చూడు ఈ పరిస్థితికి వచ్చింది. మన చూడు, ఈ పరిస్థితికి వచ్చింది. బిందెలు ఎత్తుకొని క్యూలో వచ్చిందని అందరూ కొట్టుకునే పరిస్థితిలో ఉన్నారు అంతా మొత్తము. అవునమ్మా, పండ్లకి పాటలకి పోకుండా ఆడబిడ్డలు నీళ్ల గురించే ఉండిపోతే ఇంక ఎక్కడ అభివృద్ధి, ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మీరే ఒకసారి ఆలోచన చేయాల. దయచేసి పలమనేరు ప్రజలారా, ఇది ఓట్ల గురించి వచ్చి ఇక్కడ ఏదో వీడియోలు పెడతా ఉన్నాను అనుకోవద్దండి. ఇది ఆడబిడ్డ కడుపు బాధ, ఆడబిడ్డ పడతా ఉండే రోదన, ఆడబిడ్డ పడే ఆవేదన. బిందెలు ఎత్తుకొని ఈరోజు కొట్లాడుకుంటా ఉన్నారు. ఈ బాధను ఇంకా తప్పకుండా విముక్తి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఇంటికి ఒక కుళాయి ఫస్ట్ హామీ నాది. కాంగ్రెస్ పార్టీ వస్తే ఇంటికి ఒక కుళాయి నేను ఇప్పిస్తాను. పలమనేరు పట్టణంలో ఏ ఒక్క మనిషి నీళ్ళకి కిస్తు కట్టాల్సిన పని లేదు. పలమనేరు పట్టణంలో మొత్తం అందరికీ నీళ్లు ఫ్రీగా ఇచ్చే వైనాన్ని నేను తీసుకొస్తాను. వీకోట మండలంలో ఎవరు కిస్తు కట్టాల్సిన పనిలా, పలమనేరు నియోజకవర్గం ప్రజలు నీళ్ల గురించి దుడ్లు వెచ్చించాల్సిన పని లేకుండా ఫ్రీగా 24 గంటలు నీళ్లు తెప్పిస్తానని చెప్పి నేను వీళ్ళందరూ బాధ మీద, వీళ్ళందరూ కష్టము, ఈ మహిళలందరినీ చూసి చాలా బలంగా వచ్చేసి నిర్ణయం తీసుకొని చెప్తాను మీ అందరికీ. కాబట్టి తప్పకుండా ఈరోజు ఈ గ్రామంలో, ఈ మాదిగపల్లిలో ఏ విధంగా కష్టపడతా ఉండారో అదే విధంగానే ప్రతి గూడెంలో కష్టపడతా ఉన్నారు, ప్రతి గ్రామంలో కష్టపడతా ఉన్నారు. మా నల్లగుట్లపల్లిలోనే 18 రోజులు ఇంకా నీళ్ళు రాలేదు. అలాంటిది ఇంకా ప్రతి ఊరు పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ నుండి నేను ప్రతి విలేజ్కి, ప్రతి మహిళ సుభిక్షంగా ఉండేదానికి ఇంటికి ఒక కుళాయి నేను తీసుకొని వస్తాను. వీళ్ళందరూ బాధ నేను తీరుస్తాను. అమ్మా, మీ అందరూ బాధ నేను తీరుస్తాను తల్లి, మీరు ఇంకా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇంటికి ఒక కుళాయి బిగిస్తాను, 24 గంటలు నీళ్లు వచ్చేట్లుగా నేను మీకు చేస్తానమ్మా. ఇంకా బిందెలు ఎత్తుకొని మనం కొట్లాడుకోవాల్సిన పరిస్థితి లేదు. ఈ బిందికలతో వచ్చేసి మనం కొట్లాడే పరిస్థితి, కొట్లాడే వైనము ఇంకా పైన ఉండదు. ఒక్క నెల రోజుల్లో మనము బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. ఇంకా 20 రోజులే ఉందమ్మా.
20 రోజులుంది మీకు ఈ సమస్యలు పరిష్కారం అయ్యేదానికి. అందరూ చెయ్యి గుర్తుకు ఓటేసి ఈ నల్లగుట్లపల్లి మీ బిడ్డను గెలిపించుకుంటే ప్రతి ఊరికి ప్రతి ఇంటికి ఒక కొళాయి వేసి 24 గంటలు నీళ్లు నేను తెప్పిస్తానమ్మా, నన్ను నమ్మండి. ఈ ఉండే ఇద్దరు ఎమ్మెల్యేలని మీరు నమ్మి మోసపోయినారు. ఈసారి ఈ బిడ్డ మీకు వాటర్ తెప్పిస్తానమ్మా, 24 గంటలు నీళ్లు తెప్పిస్తాను. కాబట్టి తప్పకుండా కడుపు కాలిపోతా ఉంది. ఏ ఒక ఎమ్మెల్యేను వచ్చి నేను ఈ ఊరికి నీళ్ళ సమస్య తీర్చినాను, నాకు ఓటేయండి అని అడగమని చెప్పండి. యా ఎమ్మెల్యే కానీ యా మినిస్టర్ కానీ నేను ఈ ఊరికి నీటి సమస్య తీర్చినాను, నాకు ఓటేయండి అని అడగమని చెప్పండి. ఈ ఊరికి ఈ అభివృద్ధి చేసినాను, ఓటేయమని చెప్పండి అడగండి. వీళ్ళు రోజున ఊరికే పోదు. ఇప్పుడున్న ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎక్స్ మినిస్టరు, ఎమ్మెల్యేలకి ఇద్దరికి తప్పకుండా ఈ ఘోష తగులుతుంది. ఈసారి అత్యధిక మెజార్టీతో పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ప్రతి ఇంటికి కుళాయి తీసుకొస్తాము, ప్రతి ఇంటికి కుళాయి తీసుకొచ్చి నీళ్లతో వీళ్ళకి బుద్ధి చెప్తాం. వీళ్ళు విఫలమైనారో ఆ విఫలాన్ని మేము కవర్ చేసి వీళ్ళకి పాలన అంటే ఏమని చెప్పని చూపిస్తామని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అమ్మా అమ్మా ఇంకా బాధపడాల్సిన పని లేదమ్మా. ఇంకా పైన ఇదే ఊరికి నీళ్లు నేను తెప్పిస్తానమ్మా, నీళ్లు నేను తెప్పిస్తానమ్మా. ఇంకా బాధపడాల్సిన పని లేదు మీరు. ఈ నీళ్లు నేను తెప్పిస్తా, సరేనమ్మా? హస్తం గుర్తుకు ఓటేయండి, చేయి గుర్తుకు ఓటేయండి, నేను నీళ్లు తెప్పిస్తానమ్మా.
మా వినాయకమ్మా, ఆ నీళ్ళ ట్యాంకర్లు వస్తాను బండు నిజంగానే.
24 గంటలు మీ ఇంటికి నీళ్ళు వస్తాయి అమ్మా, బాధపడాల్సిన పని లేదు మీరు. ప్రతి ఒక్కరు ఇంకా ఈ క్యూలో నిలబడుకొని బిందిగులతో కొట్లాడుకోవాల్సిన పని లేదు.